మళ్లీ బంగారం ధరలకు రెక్కలొచ్చాయి. యుఎస్ జాబ్స్ డేటా అంచనాలను మించడంతో గోల్డ్ రేట్ పరుగులు తీస్తోంది. దీంతో గ్లోబల్ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రెండు వేల మూడు వందలని క్రాస్ చేసింది. కేవలం గంట వ్యవధిలోనే పుత్తడి ధర ఇరవై ఎనిమిది డాలర్లు పెరగడంతో ప్రస్తుతం ఔన్స్ గోల్డ్ రెండు వేల మూడు వందల ఇరవై మూడు వద్ద ట్రేడ్ అవుతోంది. ఇక గ్లోబల్ డిమాండ్తో దేశీయ మార్కెట్లో కూడా బంగారం ధరలకు రెక్కలొచ్చాయి. hyderabad మార్కెట్లో ప్యూర్ గోల్డ్ డెబ్బై ఐదు వేలను క్రాస్ చేయగా కిలో వెండి ధర ఎనభై ఐదు వేలు పలికింది. ఒకవైపు గోల్డ్ రేట్ పరుగులు పెడుతుంటే మరోవైపు భవిష్యత్ అవసరాల కోసం బంగారం నిల్వల పెంపుపై ఫోకస్ పెట్టింది ఆర్బీఐ. రాబోయే రోజుల్లో ఫారెక్స్ రిజర్వ్ నిల్వల పెంపులో భాగంగా బంగారం నిల్వలను పెంచుకోబోతున్నట్టుగా ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ ప్రకటించారు. భారత్ నుండి డాలర్లలో నిధులు వెళ్లిపోయినా ప్రతికూల పరిస్థితులు తలెత్తకుండా ఉండేందుకే ఫారెక్స్ నిల్వలు పెంచుకుంటున్నట్టుగా శక్తికాంత్ దాస్ చెప్పారు. అయితే ఎంత మొత్తంలో మన దేశం బంగారం నిల్వలు పెంచుకోబోతుంది అనే విషయంపై మాత్రం ఆయన క్లారిటీ ఇవ్వలేదు. ప్రస్తుతం ఆర్బీఐ లెక్కల ప్రకారం గత నెల ఇరవై రెండు నాటికి ఫారెక్స్ నిల్వలలో గోల్డ్ రిజర్వ్ విలువ యాభై ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది బిలియన్ డాలర్లుగా ఉంది. అంతకు ముందు ఏడాది ఇదే సమయంతో పోలిస్తే ఇది ఆరు పాయింట్ రెండు ఎనిమిది బిలియన్ డాలర్లు ఎక్కువ.